డ్రగ్స్ కట్టడి కోసం నార్కోటిక్ బ్యూరోను ఈగలుగా రూపకల్పన చేసింది ప్రభుత్వం. రాష్ట్రంలో డ్రగ్స్ అనే పదం వినపడకుండా చేయటమే లక్ష్యంగా ఈగల్ దూసుకుపోతుంది. హైదరాబాద్ కొంపల్లిలో రెస్టారెంట్ను కేంద్రంగా జరుగుతున్న డ్రగ్స్ దందాకు చెక్ పెట్టింది EAGLE team. పలు పబ్బులపై అధికారులు కేసు నమోదు చేశారు. ఇక డ్రగ్స్ వాడుతున్న నిందితులతో పాటు పబ్ యజమానులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు.
హైదరాబాద్ లో డ్రగ్స్ ను అరికట్టేందుకు డేగ కళ్లతో నిఘా పెట్టింది EAGLE team. పబ్బులో డ్రగ్స్ అనే పదం వినపడకుండా ప్రత్యేక చర్యలు చేపట్టింది. కొంపల్లిలోని పబ్బులో డ్రగ్స్ యూజర్లను EAGLE team అదుపులోకి తీసుకుంది. కొంపల్లికి చెందిన అన్నమనేని సూర్య ఇదే ప్రాంతంలోనే మల్నాడు కిచెన్ నిర్వహిస్తున్నాడు. అంతేకాకుండా గతంలో బెంగళూరులో పనిచేసిన సూర్యకు డ్రగ్స్ పెడ్లర్లతో ఉన్న సంబంధాలతో హైదరాబాద్కు డ్రగ్స్ ఆర్డర్పై కొనుగోలు చేస్తున్నాడు. కొనుగోలు చేసిన డ్రగ్స్ ను పలు పబ్బులకు వెళ్లి అక్కడ ఉన్న ప్రత్యేక రూమ్స్ లో వినియోగిస్తున్నట్లు గుర్తించారు ఈగల్ అధికారులు. సూర్యను అరెస్టు చేసిన టైంలో అతడి నుంచి పది గ్రాముల కొకైన్, మూడు పాయింట్ రెండు గ్రాముల ఓజీ కుష్, ఒకటి పాయింట్ ఆరు గ్రాముల ఎక్స్ట్రాసీ టాబ్లెట్లు స్వాధీనం చేసుకున్నారు. అయితే సూర్య డ్రగ్స్ వాడేందుకు ముందుగా కొద్ది మొత్తంలో కొనుగోలు చేశాడు. ఆ తర్వాత క్రమక్రమంగా గత నాలుగు సంవత్సరాల్లో ఇరవై సార్లు డ్రగ్స్ ను ఆర్డర్ చేసినట్లు విచారణలో వెల్లడించారు. డ్రగ్స్ ను తన ఫ్రెండ్స్ హర్ష, సందీప్ జువ్వాడి, పల్లెపాక మోహన్లతో పాటు ఢిల్లీ, బెంగళూరు, గోవా నుంచి నైజీరియన్ మాదక ద్రవ్యాల అక్రమ రవాణాదారులతో కలిసి డ్రగ్స్ ను కొన్నాడు సూర్య. కొకైన్, ఎండీఎంఏ డ్రగ్స్ కోసం క్రమం తప్పకుండా ఆర్డర్లు చేసిన సూర్య కెనరా బ్యాంక్, హెచ్డీఎఫ్సీ బ్యాంక్ ఖాతాల్లో లావాదేవీలు చేసినట్లు గుర్తించారు అధికారులు. ఢిల్లీ నుంచి ఆన్లైన్లో కొకైన్ను ఒక మహిళల చెప్పుల కింద దాచిపెట్టి పింక్ కార్డ్బోర్డ్ పెట్టెలో ప్యాక్ చేసి కొరియర్తో తెప్పించినట్టు గుర్తించారు. కొంపల్లిలోని మల్నాడు రెస్టారెంట్లో సూర్యను అదుపులోకి తీసుకున్నారు EAGLE team అధికారులు. డ్రగ్స్ కొనుగోలు, డ్రగ్స్ సేవించిన వివరాలపై ఆరా తీశారు. విచారణలో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. హైదరాబాద్లోని ప్రముఖ పబ్బుల్లో డ్రగ్స్ ను యజమానులు అలాగే తన ఫ్రెండ్స్ తో కలిసి సేవించిన వివరాలను ఈగల్ టీంకు వివరించాడు నిందితుడు సూర్య. సిటీలోని Prism pub, Pharma pub, Black twenty two, Bird Box, Zora, Broadway, Quack Arena వంటి హై లెవెల్ పబ్బుల్లో తరచుగా కొకైన్ వినియోగిస్తున్నారని ఒప్పుకున్నాడు. ఈ పబ్బుల్లో చాలా వరకు మాదక ద్రవ్యాల వినియోగం కోసం ప్రత్యేకంగా స్పెషల్ గెస్ట్ రూమ్స్ తో పాటు సెలబ్రిటీ రూమ్స్ అందుబాటులో ఉన్నాయని వివరించాడు. దీంతో ఆ పబ్బులపై దాడులు చేసిన EAGLE team అధికారులు డ్రగ్స్ వాడుతున్న రూమ్స్ ను పరిశీలించి పబ్ యజమానులతో పాటు మొత్తం ఇరవై ఐదు మందిపై కేసులు నమోదు చేశారు.
ఇన్ఫర్మేషన్ వచ్చిందో ఆ పబ్స్ మీద మేము section twenty five of N D P S Act పెట్టడం జరిగింది. బార్స్ అండ్ రెస్టారెంట్ కానివ్వండి, సో మీరు ఏదైతే ఈ విఐపీస్ని కానీ కొంతమంది చాలా పలుకుబడిన వాళ్ళకి సపరేట్గా విఐపి లాంజెస్, విఐపి టేబుల్స్, దాంతోపాటు సపరేట్ రూమ్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నారు. సో దానిలో ఈ కస్టమర్స్ ఎవరైతే స్పెషల్ కస్టమర్స్ ఉన్నారో వాళ్ళు ఆ యొక్క రూమ్స్ కానీ ఆ స్పెసిఫిక్ ప్లేసెస్ కానీ వెళ్ళి అక్కడ డ్రగ్ కన్జంప్షన్ చేస్తూ ఉన్నారు. సో ఇలాంటివి మీరు చేయడం it is illegal. So మీరు you're also helping the other people for consumption of drugs. So ఖచ్చితంగా మీ మీద కూడా section twenty five and section twenty nine of N D P S Act ప్రకారం కేసులు పెట్టడం జరుగుతుంది.
సూర్య డ్రగ్స్ ను వివిధ ప్రాంతాల్లో పరిచయమైన నైజీరియన్ల నుంచి కొనుగోలు చేసి హైదరాబాద్ తో పాటు గోవా వంటి ప్రాంతాలకు మిత్రులతో కలిసి వెళ్లి మరీ డ్రగ్స్ తీసుకుంటున్నట్లు దర్యాప్తులో గుర్తించారు ఈగల్ అధికారులు. అలాగే సూర్యకు డ్రగ్స్ సప్లై చేసి పెడ్లర్లతో పాటు తనతో కలిసి వినియోగించిన మిత్రులు, స్థానికంగా తనకు డ్రగ్స్ ను సప్లై చేసిన వారందరినీ పోలీసులు గుర్తించి అరెస్ట్ చేశారు. అంతేకాకుండా విదేశాల నుండి హైదరాబాద్కు వివిధ రకాల వీసాలతో వచ్చిన కొందరు నైజీరియన్లు డ్రగ్స్ సప్లై చేస్తున్నట్లు నిర్ధారణకు వచ్చారు అధికారులు. పబ్బుల్లో డ్రగ్స్ తీసుకునే వారికి ప్రత్యేక ఏర్పాట్లు చేసిన పబ్ యజమానులపై కేసులు నమోదు చేశారు పోలీసులు.